వెనెజువెలా తాత్కాలిక అధ్యక్షుడిని నేనే అని ప్రకటించుకున్న ట్రంప్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలనమైన ప్రకటన చేశారు. తనను తాను వెనెజువెలా తాత్కాలిక అధ్యక్షుడిగా ప్రకటించుకున్నారు. ఈ మేరకు తన సోషల్ మీడియా ట్రూత్లో వెల్లడించారు. ఏడాది జనవరి నుంచి వెనెజువెలాకు తాత్కాలిక అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్నట్లు ట్రంప్ వెల్లడించారు. ప్రస్తుతం ఈ పోస్టు వైరల్గా మారింది. మాదక ద్రవ్యాల అక్రమ అక్రమ రవాణా కట్టడి పేరుతో ఇటీవల వెనెజువెలా అధ్యక్షుడు నికోలస్ మదురో బంధించి అమెరికాకు తీసుకెళ్లిన సంగతి తెలిసిందే. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా కట్టడి పేరుతో ఇటీవల వెనిజులాపై అమెరికా మెరుపుదాడులు మెరుపు మెరుపుదాడులకు దిగిన సంగతి తెలిసిందే. రాజధాని కరాకస్పై విరుచుకుపడిన అగ్రరాజ్య బలగాలు ఆ దేశ అధ్యక్షుడు నికోలస్ మదురో పాటు ఆయన భార్య సిలియా ఫ్లోర్స్ను నిర్బంధించి అమెరికాకు తరలించాయి. ఈ పరిణామాల అనంతరం వెనిజులాకు తాత్కాలిక అధ్యక్షురాలిగా వైస్ ప్రెసిడెంట్ డెల్సీ రోడ్రిగ్స్ బాధ్యతలు చేపట్టారు. తొంభై రోజుల పాటు ఆమె అధికారంలో ఉంటారని వెనిజులా రక్షణ మంత్రి వెల్లడించారు. ఈ క్రమంలోనే వెనిజులాకు పూర్తి స్థాయి అధ్యక్ష ఎన్నికలను ఎవరు చేపడతారన్న దానిపై సందిగ్ధం నెలకొంది. ఆ దేశ విపక్ష నేత, నోబెల్ పురస్కార గ్రహీత మచోడాను ఎన్నుకుంటారనే ప్రచారం జరిగినప్పటికీ ఆమెకు ఈ బాధ్యతలు ఇచ్చేందుకు ట్రంప్ విముఖత చూపించడం గమనార్హం. మచోడాకు ప్రజల్లో అంత మద్దతు లేదని ఇటీవలే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అన్నారు. ఈ పరిణామాల వేళ తా తాజాగా తానే తాత్కాలిక వెనిజులా అధ్యక్షుడిగా ట్రంప్ తన పేరు తానే ప్రకటించుకోవడం గమనార్హం. అంతేకాకుండా మోడీని కలవడానికి ప్రతిపక్ష నేత, నోబెల్ పురస్కార గ్రహీత మచోడో అమెరికా వెళ్లనున్నట్లు తెలుస్తుంది. ట్రంప్ తానే వెనిజులా తాత్కాలిక అధ్యక్షునిగా ప్రకటించుకోవడం ప్రపంచ దేశాలు నిశ్చితంగా గమనిస్తున్నాయి.